చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం శివపురానికి మంత్రి నారా లోకేష్ విచ్చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసం వద్ద మంత్రి లోకేష్ కి స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. జై లోకేష్, జై జై లోకేష్ అంటూ నినాదాలు హోరెత్తించారు. ఆయన టీడీపీ నేతలకు అభివాదం చేశారు. కారు నుండి దిగి టీడీపీ నేతలను లోకేష్ ఎంతో ఆప్యాయంగా పలకరించారు. అనంతరం ఆయన నూతన ఇంటికి వెళ్లారు.
కలిసిన వాళ్ళంతా పోండి అట్లే. జగ చూడు, జగ చూడు, ప్లీజ్ ప్లీజ్, జగ చూడు. నాకు చెప్తున్నా.
Sir, sir, please.
ఇప్పుడు పెడతా ఉన్నాను, వీడియో పెడతాను.
సార్, आप साइड आ जाओ इधर, हो गया ना, अभी साइड आ जाओ।
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.